మాట్లాడడానికన్నా సభ ఉండాలా చదువుకున్న వాళ్ళు మీరు కూడా వాళ్ళు మాట్లాడతాగా మీలో ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి ఇప్పుడు నేను ఓవరాల్ కంట్రోల్ ఎస్సీ గారిని ఈమెదే తీసుకోవాలా లేదా పాడేరు ఈమెదే తీసుకోవాలా లేదా క్వాలిటీ కంట్రోల్ చేతకాలు ఎల్లు మీద తీసుకోవాలా మీకు ఏ సంబంధించి చెప్పండి లేకపోతే ఇరవై ఐదో తారీఖు మీకు అసెంబ్లీలో మీరు అందరూ ఉంచుంటారు వచ్చి విత్ ఇన్ వన్ డే అంటే ఈ రోజు రేపట్లో నా క్లారిటీ ఇవ్వండి ఏంటో ఎవడ కాంట్రాక్ట్ చేసినోడేవరిజినల్ కాంట్రాక్ట్ చేసినోడే కాంట్రాక్ట్ ఎలిజిబిలిటీ ఉందా లేదా ఈ వర్క్ చేసిన ఎలిజిబిలిటీ ఉందా చెప్పండి తీసుకొని సరదా ఆడుకుంటున్నారు చేయకుండా నేను ఆరంగమంత్రి చేసి నాకు నాలెడ్జ్ ఉంది క్వాలిటీ కంట్రోల్ రిపోర్ట్ లేకుండా బిల్లు ఎలా చేస్తారు మాట్లాడబో వేరే బిల్ చేస్తారు ఫస్ట్ బిల్ ఫస్ట్ బిల్ తీసి సెకండ్ బిల్ అని చెప్తారు మా పిల్లలు అయినారు కదా చదువుకున్నారు కదా మీరు మాట్లాడితే లేదు మందులు అది మీ డ్యూటీ కదా మా ఫ్రెండ్ ఈ రోడ్డు కృష్ణదేవిపేట నుంచి ఇక్కడి వరకు ఇరవై ఆరు కిలోమీటర్లు ఆ రోజు నేను ఇరవై ఆరు కిలోమీటర్లు కోటి రూపాయలు చొప్పున ఇరవై ఆరు కోట్లు ఇచ్చాను మన టైంలో నేను ఆర్ఎంబి మినిస్టర్ ఉన్నప్పుడు తర్వాత ఈ ఫారెస్ట్ ఏరియాలో కొంచెం క్లియరెన్స్ ట్రబుల్ వచ్చి ఈ ముక్క ఆగిపోయింది మిగతా తాత అయిపోయింది ఈ క్లియరెన్స్ చేయడంలో ఎమ్మెల్యే చేత కాదు అసలు ఆఫీస్ ఎక్కడ ఎమ్మెల్యే గడికి తెలియదు డిలే చేశాడు ఈ ఎలక్షన్ వచ్చింది ఈ ఎలక్షన్ వస్తే మరి ఎవడు కాలు పడుకున్నారో ఎస్సీ గారి కాలు పట్టుకున్నారో ఈ గారి కాలు పట్టుకు తెలియదు కానీ మొత్తం అయితే రాత్రి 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 మీద వేస్తే పగలేయలేదు ఇది నేను తిరిగినా రోజు రాత్రి రాత్రి లైటింగ్లు పెట్టుకుని వేసుకున్నారు రోడ్డు అంత కరమైతే ప్రజలు ఎలక్షన్లో వచ్చేస్తే బాబు అని పట్టుకుంటే ఓట్ల కోసం రోడ్డు వేసారు డబ్బు ఇచ్చుకో డబ్బు కూడా నేను ఇచ్చింది అర్థచ్చింది కాదు ఇన్ని ఇన్ని సంవత్సరాలు పట్టింది ఇక్కడ జరిగింది నేను ఎందుకు వచ్చానంటే ఎస్సీ గారు నేను ఈ మొక్క మాత్రం క్వాలిటీ లేదు మరి ఇష్టం వచ్చినప్పుడు రాత్రి రాత్రి అయితే ఉంటారు లైటింగ్ పెట్టుకొని ఇక్కడ బ్యారమ్స్ వేసేటప్పుడు నాకున్న నేను మెసేజ్ చేశాను కాబట్టి ఈసారి ఈగ ఈ మీరు వినండి మీకు తెలియపని నేర్చుకోండి వేర్చుకోండి మీకు మీకంటే ఎక్కువ తెలియదు కానీ వేర్చుకోండి బ్యారమ్స్ వేసేటప్పుడు పది టన్నుల రోళ్లతో తొక్కాల అంతే అంటారండి ఇక్కడ తొక్కింది ఏంటంటే మూడు టన్నుల రోళ్లతో తొక్కించారు ఇది భరోసా ఈ రోడ్డు వేసి ఇస్తారు భరోసా మూడు టన్నుల రోలరే అసలు యాక్చువల్గా రికార్డ్ ప్ర సిస్టమ్స్ ప్రకారంగా పది టన్నులు రోడ్లతో తొక్కాల అది స్టాండర్డ్స్ ఆర్ స్టాండర్డ్స్ కానీ ఇది ఏం చేస్తారంటే ఎమ్మెల్యే గారికి లొంగిపోయో లేదా మంత్రి గారికి లొంగిపోయో లేదా ఆవిడ ఉండడు రెడ్డి గడవాడో విజయసాయి రెడ్డి మాటని నమ్మేసో మొత్తం మీద రాత్రి రాత్రి చేస్తారు అయిపోయింది ఇప్పుడు నేనే దీని మీద ఎంక ఎస్సీ గారిని అనిపించి ఎంక్వైరీ ఇవ్వమంటున్నాను ఈ ఇప్పుడు వచ్చి క్వాలిటీ కంట్రోల్ కూడా చేయలేదు క్వాలిటీ కంట్రోల్ కూడా పిలిచాను నేను అమ్మాయి అబ్బాయి వచ్చారు వాళ్ళు కూడా టెస్ట్ చేసి ఈ గారికి ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇవ్వాలి ఇప్పుడు వాళ్ళు అడిగితే మాకు రిపోర్ట్ రాదు అంటున్నారు రిపోర్ట్ రాకుండా ఫైన్ చేయకుండా బిల్లు వెలిగిస్తారు బిల్లు ఇవ్వడానికి వీలు లేదు ఈ ఒరిజినల్ కాంట్రాక్ట్ ఒకడు పని చేసినాడు ఒకడు ఇక్కడ కూడా మళ్ళీ ఆ ఒరిజినల్ కాంట్రాక్ట్ పక్క తోసేసి ఆ ఎమ్మెల్యే గారు ఎవరు చెప్పారని చెప్పి వీళ్ళు చేస్తుంటారు ఏదేమైనా తప్పు జరిగింది ఇక్కడ ఆ తప్పుని తప్పు కోసం ఇవాళ ఆర్ఎంబి డిపార్ట్మెంట్ అంతా బాధ నాన్న దారులు ఎదుగుతున్నారు నేను ఆర్ఎండ్బి మినిస్టర్ కొనసాగినాను కాబట్టి నాకు నాలెడ్జ్ ఉంది అంతే అందుకే పిలిచాను ఎస్సీ గారిని పిలిచాను మేడం గారు వచ్చారు ఈ గారు అందరూ డిఈ గారు కూడా వచ్చారు ఈ ఇది ఇమ్మీడియట్గా ఒక వారం రోజుల్లో నాకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు దాని మీద నేను గవర్నమెంట్ నుంచి ఎంక్వైరీ చేసి ఒక నిర్ణయం తీసుకొని ఒకవేళ ఆఫీసు తప్పు ఉంటే ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరుగుతుంది ఇంకా వినకపోతే నేను స్పీకర్ అవుతాను కదా నాలుగు స్పీకర్ అవుతున్నాను కాబట్టి ఆ అసెంబ్లీలో గంటలకు వచ్చి నిలబెట్టి ఒక్క నాకు ఉంది పనిష్మెంట్ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు నాలుగు గంటల వరకు నించవచ్చు అసెంబ్లీలో ఆ పనిష్మెంట్ పడేస్తాను ఏదంటే నాకు కాన్ఫిడెన్స్ ఇది నా కళ్ళ ముందు ఇంత వారం జరుగుతుంటే వీళ్ళు సపోర్ట్ చేశారు అది ఒకటి ఎమ్మెల్యే గారి ప్రెజర్ ఉంది ఎందుకంటే వార సో కదా కేకులు కట్ చేసి మళ్ళీ దిక్కుమాలి రోడ్డుకేమో వారం రోజు వార వాళ్ళు దానికి మీరు అందరూ రికార్డింగ్ చేయడం సరే అయిపోయింది ఇక రెండోది నర్సీపాట్న మున్సిపాలిటీ రోడ్డు ఉంది ఆ రోడ్డు ఆర్ఎన్బిది మున్సిపాలిటీ డబ్బుతో బూడిది పోసి రోలింగ్ చేసి సార్ ఇప్పుడు ఎస్సీ గారిని అడిగితే మాది కాదు అంటారు నీ కాదు నీ ఆస్తుంది ఆర్ఎంబి ఆస్తి మున్సిపల్ ఆస్తులు వేరు పంచాయతీ ఆస్తులు వేరు ఆర్ఎన్బి ఆస్తులు వేరు ఆర్ అండ్బి ఆస్తుల మీద ఏదైనా వర్క్ చేయాలంటే ఆర్ అండ్బి వాళ్ళు చేయాలా ఈ ఎమ్మెల్యే వచ్చిన మా కమిషనర్ అక్కడ దిక్కుమార్ కూడా ఉన్నాడు అక్కడ అప్పుడే నా దగ్గర వచ్చాడు రమ్మని అక్కడ ఉండమని చెప్పాను ఆడ మాటలు ఎమ్మెల్యే మాటలేని ఇది సిమెంట్ పౌడర్ కసర్ బుక్ వేసి తడిపిసి రోలింగ్ చేసేస్తాడు ఆ రోలింగ్ చే రాత్రిపూట రోలింగ్ చేస్తుంటే అక్కడే ఉన్న డిఈ మాట్లాడలే నాకు తెలియదు అంటాడు నర్సీపట్లో ఉంటాడు అతను నర్సీపాటిలో పబ్లిక్ రోడ్ మీద రోలింగ్ చేస్తూ ఉంటే నాకు తిరిగి అట్టడండి రే ఎవరి నువ్వు నా ఆస్తి ఆర్ఎంబి ఆస్తులు నువ్వాడ రోడ్ అంటే అడగాలి కదా లేదంతా ఎలక్షన్స్ కుంపకపోయిపోండి మళ్ళీ చంద్ర సాడిస్టోడ్ వచ్చేస్తాడు మరీ మన సీరి కొండవచ్చు అని ఏం చెప్తే చేసారండి దేవుడి దేవాళ్ళ ప్రజల దేవాల ప్రభుత్వం బారిందండి ఇప్పుడు మేము చూసుకోవాలి కదా దాన్ని సరిదిద్దవాల్సిన బాధ్యత నమ్మదు కదా సరిదిద్దడానికి వచ్చాను వాళ్ళు కూడా రమ్మన్నాను అది కూడా చూస్తాం రోడ్డు చూస్తాం చూసి ఏం చర్య తీసుకొని చేసుకొని దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మాత్రం నేను వదిలిపెట్టను చంద్రబాబు నాయుడు గారు వదలమన్నా నేను వదలం ఓకే థ్యాంక్ యూ